నా పేరు Nakka Venkataratnam, ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్. ఈ మధ్యకాలంలో మే 1వ తారీఖు నుండి ఈరోజు 5వ తారీఖు వరకు సిపిఎస్ ఉద్యోగులు చేస్తున్నటువంటి ఉద్యమానికి 8 జిల్లాల్లో కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పక్షాన వారికి మద్దతు, సంఘీభావం తెలియజేస్తూ, ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంలోనూ ఐక్య వేదికలోనూ మేము భాగస్వాములుగా ఉన్నాము. ముఖ్యంగా మా dare and dynamic leader KR Suryanarayana గారి నాయకత్వంలో మేము పనిచేయటం మాకు చాలా ధైర్యంగా ఉంది. ఎందుచేతంటే ఏ విషయాన్నైనా సరే, ఎలాంటి విషయాన్నైనా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే మా కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలోనే ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుందని మేమందరం కూడా చాలా ధైర్యంతో ఉన్నాం. ఈరోజు సిపిఎస్ ఉద్యోగుల ఉద్యమం ఎంతో సక్సెస్ అయింది. దానికి గల కారణం మా dare and dynamic leader KR Suryanarayana గారు నాయకత్వంలో వారి యొక్క సూచనలు అనుగుణంగా, వారి యొక్క సూచనలు పాటిస్తూ సిపిఎస్ ఉద్యోగులకి సంఘీభావం మద్దతు 8 జిల్లాల్లో కూడా ప్రతి ఒక్క ఉద్యోగి ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరపున, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం తరపున సుమారు 50 సంఘాల తరపున సిపిఎస్ ఉద్యోగులకి మద్దతు సంఘీభావం లభించింది. ప్రతి జిల్లాలోనూ మీ వెంట మేమున్నామని చెప్పి అనేక మంది సిపిఎస్ ఉద్యోగులకి ఈరోజు మద్దతు తెలియజేస్తున్నారంటే దానికి కారణం మా నాయకుడి యొక్క సంపూర్ణ మద్దతు మాకందరికీ ఉంది. మా నాయకుడి యొక్క ధైర్యమే మాకు ముఖ్యం. మేము ఎంత లెక్కైనా ప్రయాణం చేస్తాం, మేము ఎంత లెక్కైనా ఏ సమస్య కోసమైనా సరే పోరాడతాం. మా నాయకుడు ఉన్నారు, మాకు కొండంత అండగా ఉంది కనుక మేము ఏ సమస్యనైనా సరే ఎక్కడికైనా తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాము. రాబోయే రోజుల్లో ఏదైతే మళ్ళీ ఉద్యమం స్టార్ట్ చేస్తారో ఆ ఉద్యమానికి కూడా మా పూర్తి సంఘీభావం మద్దతు తెలియజేస్తాం. అలాగే ఈ మద్దతు తెలియజేసే కార్యక్రమంలో ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు బాజీ పఠాన్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి సర్వేశ్వరరావు గారు, సిపిఎస్ ఉద్యోగుల గౌరవ అధ్యక్షులు రామాంజనేయులు గారు, అలాగే సిపిఎస్ ఉద్యోగుల అవుట్సోర్సింగ్ ప్రెసిడెంట్ మురళి గారు, కిరణ్ గారు, వీళ్ళందరూ కూడా వీళ్ళ మద్దతుతోటి మేము ప్రయాణం చేస్తున్నప్పుడు మాకు కూడా ఎంతో ధైర్యంగా మాకు అండగా ఉంటూ మీ యొక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల మీద కూడా ఒక మెమరాండం రూపంలో పట్టుకురండి. ఆ మెమరాండం రూపంలో మేము ఖచ్చితంగా మేము ఏదైతే లెటర్ ఇస్తున్నామో మీ లెటర్ కూడా ఆయా జిల్లా కలెక్టర్ల వారికి ఇద్దామని చెప్పి మాకు ఎంతో ధైర్యం నింపినటువంటి సిపిఎస్ ఉద్యోగులందరికీ కూడా, ముఖ్యంగా బాజీ పఠాన్ గారికి, సిపిఎస్ ఉద్యోగులందరికీ మా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తరపున సంఘీభావం, మద్దతు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయ్యా, మేము ఎంతో వెనకబడి ఉన్నాం. మా సమస్యలు ఇవి. మా సమస్యలు చెప్పుకున్నటకు ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీసు వద్దకు మమ్మల్ని తీసుకెళ్ళి మా సమస్యలను ప్రత్యేకంగా వివరించినటువంటి బాజీ పఠాన్ గారికి మరొక్కసారి మా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే సిపిఎస్ ఉద్యోగుల ప్రధాన కార్యదర్శి సర్వేశ్వరరావు గారు కూడా మాకు ఎంతో అండదండలతోటి మేమున్నాం, మీకు ఏ సమస్య వచ్చినా సరే ఎంతో ధైర్యం ఇచ్చినటువంటి అనేక ఉద్యోగ సంఘాలు, ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏపీజీఏ ఏదైతే ఉందో దానికి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి మాకు ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఎంతో ధైర్యాన్ని, తోడ్పాటునిచ్చింది కనుక ముఖ్యంగా వీరందరికీ మేము ఖచ్చితంగా మేము రుణపడి ఉంటాం. ఎప్పటికైనా సరే మా సమస్యలన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఐక్యవేదిక ద్వారానే తీర్చాలని, ఖచ్చితంగా తీరుతాయని, మా కోరికలు నెరవేరుతాయని ఆశతోటి ఈరోజు ఏదైతే 8 జిల్లాల ప్రయాణంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసుకున్నందుకు, మమ్మల్ని కూడా హక్కును చేర్చుకున్నందుకు, ముఖ్యముగా ప్రతి ఒక్కరికి మా సమస్యలు వివరించినందుకు మరొక్కసారి ఐక్యవేదికకు, ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి, సిపిఎస్ ఉద్యోగుల సంఘానికి, యావత్తు ఐక్యవేదికలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘానికి మా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మా dare and dynamic leader KR Suryanarayana గారికి మరొక్కసారి అభివందనాలు తెలియజేసుకుంటున్నాను.